చూడండి అమ్మా, అక్కడ చాలా అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాల్లోంచి నేను ఒక పదం చెబుతా. ఆ అక్షరాలు తీసుకొని మనం పదం తయారు చేయాలి. చూడండి, ఫస్ట్ పదం మం చం. ఆ పదాన్ని రాహుల్ తయారు చేస్తాడు. ఎల్లమ్మ రాహుల్. కరెక్ట్గా తయారు చేశాడా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. తర్వాత ఆర్య. తర్వాత గంప. గంప. ఆ చివరే కాదు, నడిమధ్యనే పెట్టమ్మా, ఏం కాదు. పా పా ఎక్కడుందో వెతుకు. తయారు చేసాడా? ఏంటి ఆ పదం? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. మహి. తర్వాత అరక. ఎక్కడుందో వెతకాలి. రా ఎక్కడుందో వెతుకు. కరెక్ట్గా తయారు చేసిందా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మహి. ఇప్పుడు నాయుడు. మడత. మడత. మా డ త. వెతుకు, డా ఎక్కడుందో వెతుకు. చూడండి.
మడత.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి నాయుడు. రాఖీ. జడ.
జా ఎక్కడుందో చూడు. నడిపించి పెట్టేసేయమ్మ, నడిపించి పెట్టు. కరెక్ట్గా ఐడెంటిఫై చేసాడా? Very good. ఏంటిది ఆ పదం? జడ. అక్క. పాయ ఎక్కడుందో వెతుకు. వెతకాలి, పాయ ఎక్కడుందో వెతకాలి. ఏంటి ఏమిటిది? Very good, very good. మనం ఇట్లాగా అక్షరాలతోటి పదాలని తయారు చేయాలి. ఓకేనా? Very good. అందరు బాగా చేసే క్లాప్స్ కొట్టండి.